ఎవరు నువ్వు? రాకుమారి ప్రతిమాదేవి హరించి ఏకాంతవనానికి పరులకు ప్రవేశం లేదు, నీ ఎరుగవా?
మాకీ లోకపు మర్యాదలు తెలియవు.
నీది ఏ లోకం?
అందచందాలకు ఆటపట్టు గంధర్వలోకం.
నీవు గంధర్వ కన్యవా?
అన్నమాటే.
ఈ లోకానికి ఎందుకు వచ్చావు?
ఈ లోకపు ముచ్చటకు మనసు పడి.
అయితే నీ ఉనికి మాకు మనసే, మా కొలువులో ఉండిపో.
కోరిన తీరున మెలగనిస్తే.
నీ తీరేమిటో?
మరేం లేదు, పవలంత సన్నిధినే ఉంటాను. సంజె పడగానే అబ్బే, చేరువనే ఉంటాను, కానీ నరుల కంటపడను.
మాయమవుతావా?
నాకది శాపం.
పాపం. అయితే నీ చిత్తం వచ్చినట్లే మెలగు. అదిగో చూడు, అది మా ఏకాంత మందిరం. అక్కడే నీ విడిదికి ఏర్పాటు చేయిస్తాను. ఆ ఛాయలకు రాత్రులు ఎవరూ పోరాదని కట్టడి చేయిస్తాను. నీకు సమ్మతమేగా?
అలాగే.
నిన్నేమని పిలవాలి?
నేను నేను జయంతిని.
జయంతి. ఆటపాటల మేలుబంతివేనా?
అది మాకు వెన్నతో పెట్టిన విద్యే.
నీ విద్యలన్నీ నాకు నేర్పు. నన్ను నీ ఎంత దాన్ని చెయ్యి.
రాకుమారి, ఈ భంగిమం అభినయ శాస్త్ర సంప్రదాయానికి విరుద్ధం.
ఇది అభినయం కాదు, ఆవేశం.
అభ్యాసానికి ఆవేశం విరోధి.
ఆనందానికి ఆవేశం నెచ్చలి.
రాకుమారి, ఈ చెలగాటం నా కంటగింపు.
సుకుమారి, నీవి కన్నెకంటికి ఇంపు.
అక్కడే అక్కడే, ఇదిగో చూడు.
తై తై దోది తది తది తై తది తై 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 తది తై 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 తది తై తై తా తై తత్త తై దోది తది తది తై తది తై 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 తది తై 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 తది తై తై ఊతన తోం తోం తనం నాదిరాన ఊతన తోం తోం తనం నాదిరాన ఊతన తోం తోం తనా తద్ధిత్తరిత్త జను తద్ధిత్త తకధిత్తరిత్త జను తద్ధిత్తై తద్ధిత్తరిత్త జను తగధిత్తరిత్త జను తా తరిత్త జను తరిత్త జను త తోం తదరికట తోం తదింగిణతం తక తదింగిణతం తక చికి తదింగిణతం నా తెరి తెరి తాని తోం తెరి తెరి తాని సరి ని సనా తెరి తెరి తాని తోం తెరి తాని సరి ని స తగా మరి స తగ దిమి త దింగిణ త తగా మరి స తగ దిమి త దింగిణ త సా ప పమని పగ గగమ మరి రి స సని స రి మ పని రి స ని పని ప మ గ ప మ గగమ మరి రి స సని స రి మ పని ఉతన తోం తోం తన నాదిరాన ఉతన తోం తోం తన తాకుకి నాకుత ఢేకుత రేకుత తద్ధిత్తాహతజం తకదిత్తాహతజం తత్తజ్జం తకతజ్జం తనాంగిణాం తరుం కదింత తనాంగిణాం తరుం కదింత తనాంగిణాం తరుం కదింత. ఈ వసుధలో నీకు సాటి దైవము లేదనుచు నామదిని దలచి నిన్ను. ఈ వసుధలో నీకు సాటి దైవము లేదనుచు నామదిని దలచి నిన్ను. మరి మరి ఎంతో మల్కి తినమ్మా, మరి మరి ఎంతో మల్కి తినమ్మా, పశుపతేశ్వరుని రాణి కొమ్మ. తాం తాం తగదిమితాం జణు తగదిమితాం దిమిగిట తగ ధిత్తళాంగు తదిగిణతం తళాంగు తదిగిణతం ధిమిగిటతం ఊతన తోం తోం తన నాదిరాన ఊతన తోం తోం తన నాదిరా.
కృష్ణ కృష్ణ, శ్రీవారికి చిత్తశాంతి లేకుండా ఏమిటి చిందులు శివాలు?
నాట్యం నాన్న.
నాట్యమా? కృష్ణ కృష్ణ, లలిత కళలు ఇంత రభస్తో కూడి ఉంటాయని మేము నేర్చుకోవటం మానేశాం. వీరెవరు?
నా చెలికత్తె.
చెలికత్తె. ఆహా ఆహా, కృష్ణ కృష్ణ, కన్నుల పండుగ గంధర్వ కన్యలాగా ఉంది.
గంధర్వ కన్య నాకు నాట్యం నేర్పుతోంది. ఇన్నాళ్లకు గురువు దొరకని కొరత తీరింది నాన్న.
మహదానందం మహదానందం, నీ కొరత తీరింది, కానీ మీ నాన్న కొరత కొరతగానే ఉంది అమ్మాయి.
ప్రభువులకు కొరతేమిటో?
మంత్రి లేని రాజు, గొర్రె లేని గొల్లవాడు ఒకటే కదా. బాలా, నీ పేరేమిటి?
జయంతి.
జయంతి. జయంతి జయంతి, మా మహామంత్రి రాజ్యభారం వహించలేక కాశీయాత్ర వెళ్ళిపోయినాడు. వెళ్ళి ఏడాది కావస్తుంది.
అయితే మరో మంత్రి నియమించకూడదు?
ఎవరిని నియమించడమా అని నేను ఏ అర్థం నుంచి ఆలోచిస్తున్నాను, ఎటు తెగడం లేదు. అటు రాజ్యభారంతోనూ ఇటు ఆలోచన భారంతోనూ కుంగిపోతున్నాను కుంగిపోతున్నాను.
పోని ప్రజల్నే ఎన్నుకోమని రాదు.
వారికేం పట్టింది అమ్మాయి? నిజంగా ప్రజలే ఈ బాధ్యత వహిస్తే ప్రభువులెందుకు? అది జరగని పని, జ్ఞాపకం ఉంచుకో.
పోనీ ఆ బాధ్యత పట్టపేను పేరు వేస్తే
వెయ్యవచ్చు వెయ్యొచ్చు. అదెట్లా?
మన భద్రగజం పూలమాల వేసిన వారిని శ్రీవారు మహామంత్రిగా స్వీకరిస్తారని ప్రకటిస్తే?
ఆహో, దివ్యమైన ఆలోచన, దివ్యమైన ఆలోచన. బరువు మోసే భద్రగజానికి మహామంత్రిని తేవడం ఒక లెక్క. ఇప్పుడే పంపిస్తాను, జ్ఞాపకం ఉంచుకో.
స్వామి స్వామి వస్తుంది, పట్టపేనుకు వస్తుంది. నా చేయి ఒకసారి చిత్తగించండి. దండ నా మెళ్ళ పడుతుందా? నా రేఖ ఎలాగుందో చెప్పండి. మహామంత్రి యోగం పడుతుందా?
మతిలేని వాళ్ళందరికీ మంత్రి యోగం పడితే తల కిందకి కాళ్ళు మీదకి అవుతాయి నాయనా. తప్పుకోండి తప్పుకోండి.
అయితే ఏనుగెదుటి మీరే పడండి.
మనం పడం, ఏనుగే మన ఎదుట పడాలి.
దేవరిది పై చూపు, ఏనుగది ఎదురు చూపు. దండ దక్కాలంటే దాని కంట పడాలి. పడాలి అంటే పలకాలి.
ఆ పలకాలి. అంబ పలుకు, జగదంబా పలుకు, దేవి పలుకు, శ్రీదేవి పలుకు, కాళి పలుకు, గంధోళి పలుకు, పలుకు అంబా పలుకు. దండ మెల్ల వేసే, దండ మెల్ల వేసే, దండం పెడతాను అమ్మా ఏనుగమ్మా, దండం పెడతాను అమ్మా ఏనుగమ్మా, ఏనుగమ్మా, దండ మెల్ల వేసే, దండ మెల్ల వేసే, దండం పెడతాను అమ్మా ఏనుగమ్మా.
జయం జయం మహామంత్రి.
ఏమిటిది?
ఈ రాజ్యాన్ని తమరు మహామంత్రులయ్యారు. నగరికి దయచేయండి.
వీడా మహామంత్రి? వీడి సంగతి రాజ్యసభలో నేను తెలుస్తాను, పదండి.